నమస్తే అండి అందరికీ. మీ అందరికీ తెలుసు, మరి తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు నగారా మోగింది. మరి నాకున్న సమాచారం మేరకు నేను కొంతమంది యువకులకు కూడా కాల్ చేయడం జరిగింది. మరి సర్పంచ్ ఎన్నికల్లో నిలబడుతున్నారా, మరి వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నారా అని కొంత సమాచారము సేకరించే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ నేను ఆశించిన స్థాయిలో మరి యువత ఈ సర్పంచ్కి కానీ వార్డు మెంబర్కి కానీ పోటీ చేయనీకి సుముఖత చూపట్లేదు అన్న రిపోర్టు నాకు రావడం జరిగింది. మరి ఎందుకు ఈ రిపోర్ట్ వచ్చింది, అసలు ఎందుకు మీరు ఆసక్తి చూపటం లేదు అని చెప్పేసి నేను పలువురి యువకులను ప్రశ్నించినప్పుడు వారందరి నుంచి ఒకటే వస్తుంది, వారిలో ఆత్మవిశ్వాసము సన్నగిల్లినట్టు అనిపిస్తుంది. వారు ఈ ధన రాజకీయాలను చూసి బెదిరిపోతున్నట్టుగా, భయపడుతున్నట్టుగా వారి మాటల ద్వారా నాకు అర్థమైంది. వాళ్ళందరూ ఏమంటున్నారంటే, అన్న మేము సోషల్ పుస్తకంలో చదువుకున్న ప్రజాస్వామ్యం వేరు, ఇప్పుడు నడుస్తున్న ఈ రాజకీయ ఎన్నికలు వేరన్న, మనమేమో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకుంటే ప్రజాస్వామ్యం అని చదువుకొని వచ్చాము. కానీ నేడు మనం చూస్తున్న ఏ రాజకీయాలు అయినప్పటికీ కూడా మరి ధనం చేత ధనం కొరకు ధనమున్న వ్యక్తులు ఆడుతున్న ఆట అయిపోయింది. ఆ ఆటలో మేము నెగ్గలేమేమో అన్న భావనతోనే మరి మేము ఇంత చదువుకొని డిగ్రీలు పీజీలు చేసి కూడా కనీసము వార్డు మెంబర్కు పోటీ చేద్దామన్నా కానీ మాకు ధైర్యము చాలట్లేదన్నా అని చెప్పేసి యువకులు వారి అభిప్రాయం చెప్పడం జరిగింది. కనుక ఈ విషయాన్ని యువత ముఖ్యంగా భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి యువతకు నేను చెప్తున్నాను. ఇందాక మన మిత్రుడు శ్రీశ్రీ కవిత్వంలో చెప్పాడు, కొంతమంది యువకులు మీరు అలాంటి ని నిరుత్సాహపూరితమైన వాతావరణంలోకి వెళ్ళకండి, మీరు ఆత్మవిశ్వాసంతో మీరు ఏం తప్పు చేయట్లేదు కదా, మీరు ఒకటే ఫీల్ కాండి, దేశ రక్షణలో సైనికుడికి మరణం వచ్చినా అది స్వర్గమే, విజయం వచ్చినా అది స్వర్గమే, అలా భావించండి. మీరు ఒక సమాజ సైనికులుగా భావించండి. సో ఓటమికి మీరు వెరవకండి. ఓటమి అబ్దుల్ కలాం గారు చెప్పారు కదా, first failure in learning. Fail అంటే ఏదో ఫెయిల్ కావడం కాదు, అదొక సక్సెస్కు ఒక రాజమార్గం, ఒక మొదటి స్టెప్పు అని చెప్పేసి మనకు ప్రియతమ మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పిండు. అలాగే శ్రీశ్రీ కూడా ఎన్నో సందేశాలు ఇచ్చిండు యువతకి. అలాగే స్వామి వివేకానంద కూడా ఇనుప కండరాలు ఉక్కు నరాలు కలిగిన పది మంది గుప్పెడు మంది యువకులు కలిస్తే ప్రపంచాన్నే మార్చేస్తా అని ఎన్నో ఆశలు పెట్టుకుండు యువత. కనుక వారి యొక్క ప్రవచనాలను, వారి యొక్క మాటలను మీరు స్ఫూర్తిగా తీసుకొని మీరు ఆత్మవిశ్వాసం పెంపొందించుకొని మీరు నిరభ్యంతరంగా నిర్భయంగా మీరు స్థానిక సంస్థలలో విరివిగా నామినేషన్ వేసి మీకు ఉన్న నాలెడ్జ్ని, తెలివిని ప్రజలను చైతన్యవంతము చేసే క్రమంలో మీరు ముందుండాలి. మనం ఏ చరిత్ర తీసుకున్నా ఒక్కసారి మీరు చరిత్రలోకి వెళ్ళినట్టయితే అహేతు హిమాచలం భారత భారతదేశంలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ ఎక్కడ విప్లవాలు వచ్చినా, ఎక్కడ ఉద్యమాలు వచ్చినా మరి దాని వెనుక యువతే ముఖ్య పాత్ర వహించిందన్న సంగతి మీరు మరవద్దు. మొన్నటికి మొన్న తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమం కూడా ఇవాళ మనం స్వరాష్ట్రంలో నివసిస్తున్నామంటే దానికి కారణం ముఖ్యం యువతే. మరి అలాంటి యువత ఈనాడు స్థానిక సంస్థలలో ఒక వార్డు మెంబర్గా కూడా పోటీ చేయలేని ఈ ఈ దుర్మార్గపు వ్యవస్థను నిర్మించిన కొన్ని పార్టీలు మొత్తం వ్యాపారమయం చేసేసిన ఈ రాజకీయాలను, సేవారంగంగా ఉండాల్సిన రాజకీయాలను వ్యాపార రంగంగా మార్చి ఇవాళ వి విచ్చల విడిగా ఖర్చు పెడుతూ ప్రజాస్వామ్య అర్థాన్నే రూపుమాపేసిన ఈనాడు ఏలుతున్న పాలకులు, పార్టీలు, ప్రభుత్వాలు. కనుక వీరికి కనువిప్పు కలగాలంటే యువత రంగంలోకి దిగాల్సిన అవసరం ఉన్నది. మీరు జ్ఞానాన్ని ఓటర్లకు, ప్రజలకు తెలియజెప్పి ఇది కాదు ప్రజాస్వామ్యం అంటే, ప్రజల చేత ప్రజలే ఎన్నుకుంటే ప్రజాస్వామ్యం కానీ ధనం చేత ధనం కొరకు ధనం ఉన్న వ్యక్తులు ఆడుతున్న ఆట కాదు ప్రజాస్వామ్యం అని నిరూపించాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా యువతపైనే ఉంటుంది. కనుక ఈ విషయాన్ని శ్రద్ధ పెట్టి మీరు విరివిగా నామినేషన్స్ వేసి ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ నమస్తే.